Ctv వీక్షకులందరికీ నమస్తే. Welcome back to అందం ఆరోగ్యం. ఈ కార్యక్రమంలో మనం ఇవాళ ఆడపిల్లలకు సంబంధించిన ఒక ముఖ్యమైన అంశంతో మీ ముందుకు వచ్చేసానండి. అది ఏంటంటే, రెగ్యులర్గా పీరియడ్స్ రాని వాళ్ళకి ఎలాంటి విషయాలు మరియు ఎలాంటి జాగ్రత్తలు పాటిస్తే వీళ్ళకి ఈ పీరియడ్స్ అనేవి రెగ్యులర్గా వస్తాయి అనే విషయాన్ని గురించి అడ్వాన్స్డ్ ప్రాణిక్ హీలర్ అయినటువంటి డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి తెలుసుకుందాం. ఇక వీడియోని చూస్తూ సబ్స్క్రైబ్ చేస్తూ ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేషన్లో ఉంచుకోవాల్సిందిగా ఒకసారి మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
కొంతమందికి మెన్స్ట్రువల్ సైకిల్స్లో చాలా ఇబ్బందులు ఉంటూ ఉంటాయి, రెగ్యులర్గా పీరియడ్స్ రావు, దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ చాలా వాళ్ళు ఫేస్ చేస్తూ ఉంటారు.
అవునవును అవునమ్మా,
రెగ్యులర్గా పీరియడ్స్ రావడానికి ఏం చేయాలి ఒకసారి వివరించండి.
తప్పకుండా. ఇది నిజంగానే చికాకైన సమస్య, ఎప్పుడు వస్తాయో తెలియదు అవి.
అవును.
మన విశ్వవ్యాప్త వీక్షకులకు, ప్రేక్షక దేవుళ్లకు అందరికీ కూడా మన అందం ఆరోగ్యం కార్యక్రమానికి సాదరంగా స్వాగతం పలుకుతూ మన కంటెంట్ అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఇక రెగ్యులర్గా పీరియడ్స్ రాకుండా సతాయిస్తున్న వాళ్ళకి, ఇబ్బంది పెడుతున్న వాళ్ళకి అది ఎంత చికాకు అంటే చాలా చికాకు. ఏ ప్రోగ్రాము వాళ్ళు చేసుకోలేరు, ఫలానా అని ఖచ్చితంగా ప్లాన్ చేసుకోలేరు. అది ఎప్పుడు ఆగిపోతుందో, ఎప్పుడు వచ్చేస్తుందో ఏమిటి తెలియదు అసలు. అది కూడా దట్టు అది హెల్త్కి కూడా మంచిది కాదు. అది కడుపు చెడిపోతుంది, దానివల్ల పొట్ట వచ్చేయటము ఇలాంటి కొన్ని సమస్యలు వస్తూ ఉంటాయి. సో ఇటువంటి సమస్యల నుంచి ఆరోగ్యకరమైనటువంటి పరిహారం అయితే ఒకటి చెప్దాం మనం. ఈ ఆరోగ్యకరమైన పరిహారం ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాలు రెండు పాటించడం వల్ల మీకు ఏ రకమైన సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఈ చికాకైనటువంటి అంశం సెటిల్ అయిపోతుందండి. దీనికి మీరు చేయవలసిందల్లా రెండు చిట్కాలు నేను చెప్తానండి. మీకు ఏది పడితే అది చేసుకోండి. అంటే రెండు చేస్తే ఇంకా మంచిది, ఇంకా మంచిది. ఒకటి మాత్రం 100% వర్క్ అవుతుంది, రెండోది 60% మాత్రమే వర్క్ అవుతుంది. అది ఎలాగ అన్నది మీకు చెప్తాను నేను. ముందు 100% వర్క్ అయ్యేది చెప్తానండి. దీనికి మీరు చేయాల్సింది ఏంటంటే నల్ల నువ్వులు 1 కప్పు, తెల్ల నువ్వులు 1 కప్పు చక్కగా వేపి దాన్ని బెల్లంతో ఉండలు చుట్టుకోవాలండి. నువ్వుండలు బెల్లంతో నువ్వుండలు చుట్టుకోండి. ఎంత తీయటి పరిహారం చూడండి.
చుట్టుకోవాలి. చుట్టుకొని చక్కగా మీకు సపోజ్ మాట వరుసకు 10వ తారీఖు డేట్స్ అండి, మీకు ఎప్పుడు వస్తాయో తెలియదు, చికాకు పెడుతున్నాయి. అటువంటప్పుడు మీకు అది సాఫీగా జరగాలి అంటే మీరు 2వ తారీఖు నుంచో 3వ తారీఖు నుంచో మొదలు పెట్టాలండి. అంటే 5-6 రోజుల ముందు నుంచి. ఎందుకంటే 10వ తారీఖుకి మీకు టైము అని అంటే 9, 8వ తారీఖుకి మీకు స్టార్ట్ అవుతాయి. ఎప్పుడు కూడా 28 రోజులు స్టార్ట్ అవుతాయి హెల్దీ బాడీ అయితే. కాబట్టి దానికి 4-5 రోజుల ముందు నుంచి, అంటే నిద్రపోయిన దాన్ని తెట్టలేపుతాం అనమాట. దానికి మీరేం చేస్తారంటే అమ్మా, ఇవి ఉదయం ఒక లడ్డు, మధ్యాహ్న భోజనంలో ఒక లడ్డు, సాయంకాలం స్నాక్స్ లాగా ఒక లడ్డు తిని మంచినీళ్ళు తాగండి. ఇది మీరు చేయాల్సిన పని. నెక్స్ట్ తినేటప్పుడు మాత్రం ఇష్టంగా తినండి. 1కి 2 తిన్నా ఏమీ కాదు. ఇదొకటి. నువ్వులు తింటే చాలా వేగంగా క్లియర్ అవుతుంది. అది కూడా నల్ల నువ్వులు అయితే ఇంకా మంచిదండి. ఇదొకటి. ఇది 100% వర్కౌట్ అయ్యేటటువంటి అంశం. రెండోది ఏంటంటే మీకు 10వ తారీఖుకి వస్తుంది అంటే 6వ తారీఖు సాయంకాలం లేదా 7వ తారీఖు ఉదయం నుంచి లెక్క పెట్టుకొని ఉదయం ఒక కొబ్బరి బొండం, సాయంత్రం ఒక కొబ్బరి బొండం, 8వ తారీఖు 2, 9వ తారీఖు 2, 10వ తారీఖు మీరు బయటికి, అంతే. ఇది 60% పనిచేస్తుంది, కొంతమందికి 100% పనిచేయచ్చు. కనుక అది మీకు పడుతుందా లేదా ఇవి చూసుకోండి. కొంతమందికి ఈ మధ్యకాలంలో ఇమ్యూనిటీ బాగా తగ్గి చలవ పదార్థాలు ఎక్కువైనా కూడాను రకరకాల జలుబులు చేయటాలు, తలపట్టేయటాలు ఇలాంటివి ఎక్కువైపోయి కనుక చూసుకోండి. ఈ రెండు పద్ధతుల ద్వారా చాలా వేగంగా ఈ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. చాలామందికి నేను పర్సనల్గా చెప్పి ఈ ప్రాబ్లం నుంచి బయట పడేసినటువంటి చిట్కాలు ఈ రెండు కూడా. అందువల్ల కంపల్సరీగా మీరు పాటిస్తారని, ఇందులో నుంచి ఈ సమస్య నుంచి హెల్తీగా సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా బయటపడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో కూడా మీకు నచ్చిందని ఆశిస్తూ మరిన్ని మంచి అంశాలతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.
రెగ్యులర్గా పీరియడ్స్ రావడానికి ఇంత తీయని చక్కని టిప్ మాకు అందించినందుకు ధన్యవాదాలు. ఇక ఈ వీడియోలో చెప్పబడిన విషయాలు, అంశాలు ప్రతి ఆడపిల్లకి ఎంతగానో యూజ్ అవుతాయని ఆశిస్తూ మరొక యూస్ఫుల్ టిప్తో మిమ్మల్ని చేరేంత వరకు నమస్తే.